ప్రత్యేకమైనటువంటి ఆనవాయితీ ఉన్నది. ముఖ్యమంత్రి గారు డయాస్ మీదకి వస్తూ ఉన్నారు. ఆనరబుల్ సీఎం అన్న, మనందరి అన్న జగనన్నని డయాస్ మీదకి ప్రేమపూర్వకంగా పాస్టర్స్, అదేవిధంగా బిలీవర్స్ అందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు.
ముఖ్యమంత్రిగా ఆయన కూర్చున్నారంటే దానికి కారణం మనందరి ప్రజాబలం. అలాంటి ప్రజాబలం సంపాదించుకున్న మన ముఖ్యమంత్రి వర్యులు ఎంతైనా ఆదర్శనీయులు. ఆత్మగౌరవం ఆయన ఆయుధం, ప్రజాశ్రేయస్సు అనే వజ్ర సంకల్పంతో ఓదార్పు యాత్రను, అదేవిధంగా ప్రజా సంకల్ప యాత్రను మీ కృషి, మీ దీక్ష, పట్టుదలతో మీరు చేసి ఈ ప్రజల హృదయాలను చూరగొన్నారంటే అది ఎంతో ఘనకరం. మీరు యువతను, యువకులను అందరినీ కూడా మీరు పదవులిచ్చి పరిపాలనలో మీరు భాగస్వామ్యం చేసి మమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తున్న విధానం ఎంతైనా అభినందనీయం. తనను తాను తగ్గించుకుంటూ ఎవరైతే ఉంటారో వారే హెచ్చించబడ్డని చెప్పి బైబిల్లో చెప్పిన సూత్రాన్ని మీరు మనస వాచ అనుసరిస్తూ తలలు పండిన రాజకీయ యోధులు, అదేవిధంగా మీ ప్రత్యర్థులు సైతం విస్మరి పొందే విధంగా మీరు చేస్తున్న రాజనీతికి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఎంతో విజ్ఞతతో మిమ్మల్ని వెంబడిస్తున్నారు. నాయకత్వం అంటే ఒక బాధ్యత అని చెప్పిన మీరు అందరిలో మంచి చూడడం నీ మంచి బలహీనత అయితే ఈ ప్రపంచంలో నిన్ను మించిన బలవంతుడు ఉండడని చెప్పిన మాటలను మీరు నిజం చేస్తూ ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో మీరు అందిస్తున్న పరిపాలన ఎంతైనా అభినందనీయం.
ఇక్కడ ఈ సాయంత్రం పూట క్రిస్మస్ వస్తా ఉన్న శుభ సందర్భంలో క్రిస్మస్ను అడ్వాన్స్గా ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ మంచి రోజులో ఇక్కడికి వచ్చిన అన్నదమ్ములు, అక్క చెల్లెమ్మలు, ఇక్కడ వచ్చిన వారే కాకుండా మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మెరీ క్రిస్మస్ ఇన్ అడ్వాన్స్.
మీ అన్నగా, మీ తమ్ముడిగా ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాను. కాసేపటి కిందట రెవరెండ్ రాజారావు గారన్న మాట్లాడుతూ చాలా సుదీర్ఘంగా దేవుని గురించి మెసేజ్ ఇవ్వడం జరిగింది. దేవుని విషయంలో మనందరికీ కూడా తెలిసిన ఒకటే ఒక విషయం, మనుషుల పట్ల ప్రేమ చూపించడం, నిస్సహాయుల పట్ల కరుణ చూపించడం, ఆకాశమంతా సహనం ప్రతి మనిషిలోనూ కూడా అలవాటు చేసుకోవడం, అవధులు లేని త్యాగం, మరీ ముఖ్యంగా శత్రువుల పట్ల కూడా క్షమాగుణం. ఇవన్నీ కూడా కష్టమైన విషయాలైనప్పటికీ కూడా ఆ ప్రతి విషయంను కూడా మనం ఎప్పుడైతే మనలో దాన్ని ఇంబైబ్ చేసుకుంటామో, ఎప్పుడైతే మనం దానిని మనసారా కూడా పాటించాలి అని ఎప్పుడైతే తాపత్రయపడతామో, అప్పుడు మనం కూడా దేవుడు నచ్చిన బిడ్డలుగా మనందరం కూడా ఉంటాం. దేవుడు ఆ మనసు మనందరికీ కూడా ఇవ్వాలని, రాష్ట్రాన్ని, ప్రజలను దేవుడు ఆశీర్వదించాలని మనసారా కూడా కోరుకుంటూ క్రిస్మస్ సందర్భంగా అందరికీ కూడా, ఇక్కడ ఉన్న వాళ్లకు, రాష్ట్రంలో ఉన్న, రాష్ట్రాల్లో ఉన్న, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరికీ కూడా మరొకసారి మరీ క్రిస్మస్ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.